అవ్వా ఎడవో దీవి అవ్వా నావ్వా,
ఎడవ దివ్యవ్వ
ఎడవో దీవి నారాయణో.
ఎడవ దివ్య నారాయణో.
ఎడవాడల పొన్న ఆ బిడ్డ ఏడుచుకుంటా ఉరికొచ్చి మనం ఎంత పొడుగుతా ఉంటామో సరిపోయి ఆగిట్లా గంత పొడుగుతా అగో ఆ బిడ్డ మన ఎద మీద వాడి సిలకల గుంపోల మీద వాడి చుట్టు గురుచుండి అవ్వా నీ బిడ్డ నచ్చిన, అవ్వా నీ బిడ్డ నచ్చినా నేనావ్వా,
నీ బిడ్డ నచ్చినావే నావా,
నీ బిడ్డ నచ్చిన
నీ బిడ్డ నచ్చినావే నానాయనో,
లేచి కూర్చుండరాదే నావ్వా,
లేచి కూర్చుండరావే నావా,
నాతోటి మాట్లాడు నా నాయనా,
నాతోని మాట్లాడే నానాయనో,
ఒక్కొక్క మాటలైనా అల్లించుకుంటా
ఒక్కొక్క మాటలైనా అందించుకుంటా
ఆడపిల్లలు ఎడతారా రాదు, ఆడపిల్లల కన్నీళ్ళు మన ఎద మీద పడ్డనాడు సచ్చిన మన జీవి సక్కంగా సరిగ్గా ముడుతుంది నాదు. గట్ల మనం చనిపోయిన నాడు మన ఎద మీద వాడి ఎడవడానికి మనకొక్క బిడ్డ లేదు. తలకు రాయి బట్టి మనము చచ్చిన్నాడు అగిగుండ పెట్టి ముందు నడిచి తలకు రాయి పెట్టి 11వ రోజుల నాడు పండుగ చేసుకున్నది అందుకు మనకు ఒక్క కొడుకున్నాడయ్యా. ఒక తల్లి కడుపుల 10 మంది కొడుకులున్నా అవ్వ ప్రాణం పోయిన అయ్య ప్రాణం పోయినా ఈ మూల గొగలు ఆ మూల గొగలు గురుచుండి రెండు గాళ్ళ సందిన తలపెట్టుకోని నాలుగీతలు గీతలు గాని మోగోడు గొల్లెత్తి ఎడవడయ్యా. అదే ఆడవిల్లాలు ఎడితే ఆడవిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదో, ఆడవిల్లలతోనే బలగమన్నారయ్యా, ఆడవిల్లలతోనే రగడా పోగాడా రాయబారమన్నారు. ఓ నాదో ఇవల్ల
కొత్తపల్లి
కోరుకొండ పల్లె గ్రామములా జరిగే పండగ
కొత్తపల్లి ఉప్పలమ్మ.
ఉప్పలవ్వ ప్రాణం పోవంగా వచ్చే భర్త అది గచ్చన పోతన్నా నాదో ఓ భర్త వెంకటయ్య నేను వెళ్ళిపోతారా, నా బాకీ తీరింది మూడు ముళ్ళ బంధము ఏడడుగుల అనుబంధము నేను ఎడవాసి పోతన్నా మరి కొడుకులు ఉన్నారు, మన బిడ్డలున్నారు, నిన్ను తీసినాదా నేను కొడుకుల చేతులు పెట్టినా బిడ్డల చేతులు పెట్టి ఓ నాదో ఓ నాదా వెంకటయ్య, మనకిద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు,
మూడు ముళ్ళ బంధవు ఏడడుగుల అనుబంధం ఎడవాసి పోతన్నా మన కొడుకులున్నారు, మన బిడ్డలున్నారు. నువ్వు తీసినారా కొడుకుల చేతులు పెట్టినా బిడ్డల చేతులు పెట్టి
ముగ్గురు బిడ్డలు,
ఇద్దరు కొడుకులు ముగ్గురు బిడ్డలు అనుకోని వాళ్ళు చిన్న పిల్లల నాడు నా బిడ్డలు పేరుకు రావాలి, నా కొడుకులు పేరుకు రావన్నారు. అయిన కట్టము వేసి నానా కాని కష్టం వేసి రెక్కలు బొక్కలు వేసుకొని ఓ పూట తిని ఓ పూట ఇప్పుడు ఉపాసం పడుకోని నా బిడ్డలు పేరుకు రావాలి, నా కొడుకులు పేరుకు రావన్నరి మిమ్మల్ని చదువుకున్నరా కొడుకా.
కొడుకు కొడుకు చంద్రయ్య,
ఓ కొడుకా వెంకన్న, నా చిన్న కొడుకా చంద్రయ్య,
చంద్రయ్య అరే
మీ తండ్రిని మీ చేతులు పెట్టినా మీ కడుపులో పుట్టిన కొడుకులు ఎక్కువ రాలే, మీ తండ్రి తక్కువ రాలే. ఓ కొడుకులాలా, మీరు చేనుల కాడుకో చిలకల కాడుకోపోతే
అరే
మీ తండ్రి మీ ఇళ్ళ ముంగడ ఉండడు కొడుకు. నాకు నా భార్య లేదు, నా కొడుకులు నా కోడళ్ళు చేరుకాడికి పోయి పని మీద పోయి ఇంకింటికి రాలేదని చేతుల గడ్డ పట్టుకొని మీరందరూ తోమలు ఎదురు చూస్తాడు కొడుకా. నా అయ్యో కొడుకులేరు, అయ్యో కొడుకులేరు, మిమ్మల్ని మీ తండ్రి తండ్రి పైన కొడుకు కాకడల్ల బతుకు మీరు కాదా గుండ్రి కన్న కొడుకు లెక్క మీరు దగ్గరికి పిలిచి కురుచుండా పెట్టి మీరు కడుపు కన్నం పెట్టురి, ఇక కట్టేటి బట్టాలు ఇక బట్టలు అరుచుకోర్రి.
అయ్యే కొడుకులారు, అయ్యే కొడుకులారా, నువ్వేనా మీ తండ్రి తండ్రి పైన కొడుక ఆగడల్ల బతుకు కాదాకుండి అన్న కొడుకు లెక్క దగ్గరికి పిలిచి కూర్చుండా పెట్టి కడుపు కన్నా పెట్టుని అదేటి బట్టాలు బట్టలు అయ్యో కోడళ్ళు మా పైన బిడ్డ కోడలా సోమవ్వ కోడలా స్వరూప
అయ్యో నే కోడళ్ళు నీ మామ పైన బిడ్డ కోడలా సోమవ్వ, నా కోడలా స్వరూప, అత్తను ఓదన్నా నేను పొత్తులా చుట్టాన్ని, నేను పొలవారు దాటినా నా బిడ్డలు అత్తరు బిడ్డ.
అతను పోతానా కొత్తలా చుట్టాన్ని పొలవారు దాటినా బిడ్డలత్తరు బిడ్డ.
ఓ కోడలా, ఓ కోడలా సోమవ్వ, కోడలా స్వరూపవ్వ, నా ముగ్గురు బిడ్డలు అత్తగారి నల్లకెళ్ళి మగు మామ లేకున్న మా నాయనున్నాడు మాకు మా అవ్వ లేదు, మా నాయనున్నాడు, మా తోడ పుట్టినోళ్ళు కూడ పెరిగినోళ్ళు నా అన్నదమ్ములు అన్నదమ్ములు ఉన్నారని మా నాయన ఉన్నాడు, మా అవ్వ లేకున్నా అది అవ్వగారు ఇల్లాది వాళ్ళు ఆశపడతారు కొడుకే,
తోడబుట్టినోళ్ళు కూడబెరిగినోళ్ళు నా అన్నదమ్ములు అన్నదమ్ములు ఉన్నారని నాయన ఉన్నాడు మా అవ్వ లేకున్నా అమ్మగారు ఇల్లని ఆశపడతారు కొడుక.
మీ నెలకొచ్చిన్నాడు కొడుకే, మీరు దూరం కొట్ట గురి నా బిడ్డలా. ఆడపిల్లలు అవ్వగారిల్లంటే దేవుడు గుడితోడు సమానం అన్నారు కొడుకులారా. ఓ కొడుకా, నా కొడుకా వెంకన్న, నా కొడుకా చంద్రయ్య, మీ తోడ పుట్టినాక ఎల్లెళ్ళు కొడుకో, అవ్వగారిల్లాని మీ నల్ల కాశపడి మీ నల్లగద్దరు కొడుకా. ఎల్లువాను ఉంట శిరశాల పెట్టుర్రి, ఎల్లువారు లేకపోతే అంగికాళ్ళు మొక్కుర్రి కొడుకో. మీరెందుకు వచ్చిర్రాని మీరు ఏంటంటే మాకు మా అవ్వ లేదు, మా అన్నదమ్ములకి మాట అన్నారని నా బిడ్డల కోసాగిట్లా వచ్చిన వాళ్ళు వాళ్ళు చెట్టు కెడతారు కొడుకు, గుట్ట కెడతారు కొడుకు, ఏడు సేడి వాళ్ళను ఇక ఎడవని ఆకుర్రి.
కొడుకు కొడుక ఏడు ఏడు వాళ్ళను ఏడవని
ఓ కొడుకు, అవ్వగారిల్లాను నా బిడ్డలు మీ నెలకొచ్చిన్నాడు. పెడితే బుక్కడు పువ్వులు పెడితే ఓ చీర జాకెట్ ముక్కోలే కానీ ఓ ఇల్లు ఎత్తుకోపోయేటోళ్ళు కాదు నా బిడ్డలు, ఓ ఎకరం భూమి ఎత్తుకోపోయేటోళ్ళు కాదు కొడుకా. నా బిడ్డ రవ్య
బిడ్డరావే బిడ్డ
నా బిడ్డ యాకలక్ష్మి, అవ్వను పోతానా, బిడ్డనే పాపవ్వ, బిడ్డనే మంజులా, నా ముగ్గురు బిడ్డల్లారా నేను పోతాయున్ను, మీ తండ్రి బయలు నేను నాటోలే, మీ తండ్రి బిడ్డ మీరు మనసు ఉండా గుర్రి.
బిడ్డరాగలక్ష్మి అవను వదనా బిడ్డనే బాబావా బిడ్డనే మంజుల ముగ్గురు బిడ్డలారా నేను పోతాయుందో మీ తండ్రి బయలు నేను నానాటోలే మీ తండ్రి బిడ్డ మంచి ఉండా గురు
బిడ్డ మీరు నెలకొక్కసారి వచ్చి మంజులమ్మ, ఓ నాయనా నీకెవరు తండ్రి నీ ప్రాణం ఎట్లున్నదే నాయనే అని కష్టం అడుగుర్రి బిడ్డ, మీరు బాధలు అడుగుర్రి బిడ్డు. నేనున్న నాటి వల్ల మనిషి గుర్రి, నెలకొక్కసారి వచ్చి కష్టము సుఖము చూడు రేవా. నా బిడ్డనే పాపవ్వా, బిడ్డ యాగలక్ష్మి, చిన్న బిడ్డ మంజుల, అమ్మ బాకీ తీరింది.
లక్ష్మి చిన్న బిడ్డ మంజూర అలబాకి తీరింది.
నేను పోతాయున్నా, నేను తలంతా బలగములా తలుసుకున్నారాను.
నేను పోతాయున్నా అవంతా బలిగములా కలుసుకున్నారాను.
ఓ భర్త వెంకటయ్యా, నేను బిడ్డల చేతులు పెట్టినా బిడ్డలు పెట్టినా అన్నవు తిను, కోడళ్ళు పోసిన గంజి తాగు, నిన్ను ఎడగాని కోతిని వేసిన, నిన్ను ఎడిళ్ళ పిల్లి కూరడు వేసిపోతున్నారయ్యా.
అరే
మనవల ప్రేమకు నోసుకోలేదు, మనవరాళ్ళ ప్రేమకు నోసుకోలేదు, తలంత బలగాన్ని విడిచిపెట్టి నా ప్రాణం పోవంగా బలగవానికి వచ్చిండ్రే అవ్వా. అయ్యో నాది నారాయణుడా నారాయణ, నాదన ప్రాణనాద ఓ నాదా, మనకొక్క కొడుకు నాదా ఓ నాదా, మన కొడుకు తోట నాదా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు వాడు విల్లా, ఆడి విల్లారు లేరే ఓ నాదా, మనకు బిడ్డలు కావాలి నాదా ఓ నాదా, భర్త ప్రాణాల కాడ అమలారా. అయ్యో భార్య ఎవరికి నాది ముత్యాల కన్నే.
అయ్య బామరాయి బామా నా భార్య
అయ్యో బాబా బాబా నా భార్య
కొడుకులు కొడుకులన్న మాటైరు బామా. పాపం చేస్తే ఫలము కాదు, పరమాత్మ ఇయ్యాల ఫలము వెలగాలే. కొడుకు తోడ బిడ్డ కావాలన్నవమ్మా. అయ్య బామ్మ రావే బామ్మ ముత్యాలగన్నే కొడుకు తోడ బామ్మ ఆడపిల్లారాని ఈ ఆ బిడ్డలన్న మాట నీ నోటికొచ్చినాదా బామ్మ ముత్యాలగన్నే. చెట్టు కాసిన కాయల పడగ తెంపుకొచ్చి నీ ఒళ్ళ పెట్టి మన బిడ్డలందరా, చేసిన బొమ్మలే పడిక తెచ్చి నీ ఒళ్ళ పెట్టి మన బిడ్డలందరా బామ్మ.
బామా ముత్యాలగన్నే. అరే పరమాత్ముడు మన లలాట మందున బ్రహ్మదేవుడు రాసిన రాత కావచ్చు, ఒకడే కొడుకని. కొడుకు తోడ బిడ్డ కావాలంటే పాపము చేస్తే ఫలము కాదు, పరమాత్ముడు ఇయ్యాలి, ఫలము కలగాలి. బామా ముత్యాలగన్నే, కొడుకు ఉన్నాడు, కొడుకు పెళ్లి చేస్తే కోడలు వస్తుంది, కోడలు బిడ్డలు చూసుకుంటే మనం చచ్చినాడు మన వెనుక వల్ల పేడకం పట్టుకొని మన బిడ్డ లెక్క కోడలేరుతుంది.
అయ్యో నాదా,
మన కొడుకు ముందర పిచ్చిదానివా ఏంటి దానివే?
నాదా, మన కోడల్నే బిడ్డోలు చూసుకుందామంటివా నాదా? అందుకే అన్నదయ్యా, కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లుడోడు కొడుకు కాదన్నరయ్యా. నాదా, ఈ ఊళ్ళో ఉన్న ప్రజలు కొడుకులు ఎట్లయితారయ్యా? ఈ ఊళ్ళో ఉన్న ప్రజలు బిడ్డలు ఎట్లయితారయ్యా? అందుకే అన్నదయ్యా, కన్నది కడుపు కావాలి, కట్టింది పడ్డ కావాలి, కాళ్ళ మీద పడ్డ పైన కావాలన్నదయ్యా. నాదా, మనము దేవాల దేవతల పూజలు చేస్తే పర దేవుడు మెచ్చి పరవాడి కట్టపోతాడా? వర దేవుడు మెచ్చి వరవాడి కట్టకపోతాడా? నాదా కట్టవయ్యా నాగబళ్ళు, కట్టవయ్యా వైబళ్ళు. ఆహా, కట్టవయ్యా వైబళ్ళు. ఆ పళ్ళు పట్టుకొని దేవానా దేవతూరా, అరే దేవానా దేవతూరా పూజకెళ్ళి పోదమయ్యా. అయ్యో
అరే రాజు పౌడపి మా రాజు భార్య మాట విన్నడమ్మా. చుట్టలల్లా గుమ్మాలు ఆరలల్లా వాయిదాలు రామన్నా లక్కడోడా బద్ది వారికి ఇళ్ళల్లా ఉన్నదై బండల్లా భార్య వచ్చేదా రాజు కల్లా ఓ రామ రామ రామ
ఏడేడు కలియేడు నీలుగుండు నేను జలగా పైగుండు పైదలగా వాడనా.
వాడాలి చేసినాది
హరే రామ రామ రామ
రామ రామ రామ రామ.
పడుతున్నా పడుతున్నా వేడిగైనా పడుతున్నా వేడిగైనా బాలవాడే వస్తా. రామ రామ
రామ రామ
రామ రామ రామ రామ.
అరే
అమ్మయ్యా, ఏమండి
అంటే
అరే భార్య అంటే గిట్లుండాలే. నిన్న మొన్న కట్టుకో కట్టుకో చీర కట్టుకోవంటే ఆ చీర కట్టుకొని అత్యాది మొక్కలు ఆకలేసి వచ్చే ముడతలు వచ్చి
కట్టినావా? ఏమన్నా
ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళున్న మంది అంతా ముక్కుల వినేళ్ళు వేసుకుంది.
ఊళ్ళో కలిగిపోతా అంటే ఊళ్ళో మంది ముక్కు ఎందుకు వేసుకుంటారు ఏలు ముందు ముక్కు ఎందుకు
ఆ
ఎందుకు వేసుకున్నారు?
వేసుకుంటారు?
ముక్కుల విన ఎందుకు వేసుకున్నా అంటే పలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందారయ్యా.
అరే అరే ఏదైనా లోకానికే పట్టింపు, మన బట్ట కట్టాలి లోకం బాధకేడవాలి అంతే కదా. వాడన్నట్టు ఇలా చాలా అందంగా ఉన్నావమ్మా. ఏంటిది
చాలా అందం అంటే ఏంటిది?
అరే న్యూ స్టైల్గా ఉన్నావమ్మా.
న్యూ స్టైల్ అంటే ఏంటిదయ్యా?
అరే చాలా చక్కగా ఉన్నావమ్మా.
ఏంది చాలా చక్కగా అంటే ఏమన్నట్టు?
న్యూ స్టైల్ అంటే ఏంటిరా? కర్యం బొక్క మొత్తం ఇదే బా.
అట్లా అంటే ఏమన్నట్టు అయ్యా?
అరే చాలా కొత్త కొత్తగా తయారైన అంటానా?
ఓహో, చాలా అందంగా నట, చాలా కొత్తగా నట, మంచిగా నట, కొత్తగా నట.
మంచిగానట.
ఇవన్నీ ఉంటే ఎక్కనన్నా ఇవాళ మంచిగా స్టైల్ గా తయారైనా అంటే ఒడిసిపోయే లెక్క. గీత మాత్రానికి
సద్దులాడే రొట్టి మన కోసం
కద్దున్నాడే ఆగం చేసిన
సద్దునాడు ఆగం చేసిన అంటే ఊళ్ళని అమ్మగారిల్లా, ఊళ్ళని అత్తగారిల్లా, ఆడ వేయకున్నది వెళ్ళారా, ఈడ వేయకున్నది వెళ్ళారా, ఎప్పటికి నీ దగ్గరనే ఉండా. నీ తాడు తెంప, నీ అడవారి తాడు తెంప అంతా ఆడదానికి అమ్మగారి ఇల్లు అద్దు, ఓ పండుగ పాపం వద్దా చెప్పు, నిన్ను పట్టుకొని ఉండన్నా.
తల్లి సమ్మక్క బంగారు తల్లి నువ్వు లేకపోతే నాకు కానీ
పోదాం బాగా దేవాల దేవతల పూజ పోదాం.
భార్య భర్తలే పళ్ళు కట్టుకున్నారమ్మ.
ఓ రామా.
బండి కట్టుకొని భార్య భర్తలు ఇంటిలో అటువంటి ఒక్క ఇళ్లలో ధనధాన్యం తీసి బండ్లలో నింపుకోని భగవంతుడు పూజలకు బయలుపోదామని సతిపురుషులు ఏకాస్తులాయి. అమ్మా దాసి,
ఓ ఏందమ్మా?
ఇక పూజలకు పోదాం రా.
పావ నేనొస్తా నేనొచ్చి ఆ దేవుణ్ణి నేను నాలుగు సందర్భాలు కట్టుకుంటా పావా పోదప్పా.
ఓ పోరి, నీకు మొగడే లేడు కాదే?
ఓ ఏంది మొగడు లేడంటున్నావా? ఓ మొగడు కంటే కాను పారా, మొగడు లేకుండా కన్నాను అనుకో ఈనాడు పేపర్లో తెలుపుతూనే పడుతుంది కాదు, తెల్లారి లేస్తేనే చూస్తారు ఇక నాది.
హెడ్డింగా ఏంటిది అది?
ఇక నా ఫోటోను చూసుకుంటా ఈ పొల్లకు ఏ దేవుడు కరుణించవచ్చు, ఏ భగవంతుడు కరుణించవచ్చు, భర్త లేని భాగ్యం కలిగింది, పురుషులు లేని పుణ్యం కలిగిందా అని హెడ్లైన్స్ మీద నా పేరు చూసుకుంటా మస్తు మంది సంబరపడతారు తెలుసా.
ఓ పోరి, అది మంచి పేరు అనుకుంటానా?
మంచి పేరు అంటున్నావా? భూమి మీదకి వచ్చినప్పుడు ఏదైతుందో పేరు సంపాదించుకున్నదానికి కావాలి. ఆ ముందుగా వచ్చేది ఏంటిది?
మంచి.
మంచే కదా, అందుకనే ఏదో మంచి పేరు కోరుకుంటున్నా. కానీ దా పోదాందా పోదాందా అనే ఉన్నారా?
పోదామా?
నీకేం భయం అమ్మా?
నువ్వేముండో ఏం రాకుండా కవిరిచిన కయ్యే పందినట్టు బిడ్డ.
ఏందమ్మా గట్లాంటి ఒకటోసారి నా రాత పాడవాడా? ఈ కాలు రకాలన్నీ కర్రే పెట్టగాని దేవుడికి ముఖం అన్ని ఎర్రగా పెట్టొద్దా?
ఓ పోరి, కాళ్ళు రెక్కలు కర్రగా పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదే?
ఓ ఓహో కోతి ముఖం అంటారా అన్న?
అవును మరదలా.
అవి నేను అన్న అంటే వాడు మరదలు అంటారు మంచిగా నుర్రి. మీ నోట్ల మందు పట్టిపోతే పాడు కావు న్యాయం పడవాడు నీ తండ్రికి నీ అయ్యకు నాకు ఏది పోతే పాడు కావు, భూతకన్నా పాడు కావు.
ఓ కాకి మొక్కదానా, చక్కగా రాని మాట.
దా పోదాం దావరా గా పాడుకోవాలి మాట పట్టుకోకట్లా ఆడదానికి ఆడు సోపతి నేను నియమలు ఉంటారా?
పోదామంటావా? అంతేనంటావా? అమ్మా పూజలకు వెళ్ళిపోదామని అటువంటి భార్య భర్తలు దాసోళ్ళు ఎమ్మడి పెట్టుకోని భగవంతుడు పూజలకు బయలుపోదామా అని ఎట్లా బయలుపోతున్నారే ఓ రామ రామ, ఎట్లా పోతున్నారు? శాబంతి పూబంతి శయ్యన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
ఓహో
శాబంతి పూబంతి శయ్యన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. భార్య భర్తలు బయలుదేరినారు రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. వాడాలి ఎల్లే వారి మేడలెల్లే రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
ఊరు అంటూ అస ఉల్లి తోటలెల్ల రామన ఉయ్యాలో, శ్రీహరి దేవన ఉయ్యాలో. మాల అంటూ అస మల్లె తోటలెల్ల రామన ఉయ్యాలో, శ్రీహరి దేవన ఉయ్యాలో.
రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో
ఎకరాని కొండలెక్కిపోతారు రామన ఉయ్యాలో, శ్రీహరి దేవన ఉయ్యాలో.
రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో
ఊరు తోపలు అడవి తోప రామన ఉయ్యాలో, శ్రీహరి దేవన ఉయ్యాలో.
రమణ ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
తెల్లగుండె రౌతును చూసి దేవుడాను మొక్కుతున్నారు, నల్లగుండె రౌతును చూసి కరుణించి పూజలు చేస్తున్నారు. పచ్చని వృక్షాన్ని చూసి పందిరేసులు అవుతున్నారు. ఎన్ని దేవుళ్ళ పూజలు చేస్తున్నారు, ఏ దేవుడు బలమోని కడతలేడు. అరే రామ రామో రామ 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 రఘు రామ దేవ రామ రామో రామ రామ.
రామ రామ దేవ రామ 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 రామ.
ఎందునాయే దేవుడైనా అలవి వాడే దేవ, ఎందునాయే దేవుడైనా. వాళ్ళు ఎదురు గడ్డాలెక్కినారు, జీవగడ్డాలే అమ్మ ఎదురు గడ్డాలెక్కినారు.
ఎదురుగడ్డాలెక్కినారు.
అచ్చగల్లకు పుచ్చగల్ల ఉద్యోగులకు సన్యాసులకు అరదేశకి పరదేశకి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారమ్మా. ఎన్ని దానాలు చేసిన ఎన్ని ధర్మాలు చేసిన ఏ దేవుడు వచ్చి బలమోడి కడతలేడు. అద్దోన పడవిలకెళ్ళి దురగల్ల దేవుడుల పూజలు చేస్తున్నారు. అచ్చగల్ల పుచ్చగల్ల ఉద్యోగులకు సన్యాసులకు వరదేశకి పరదేశకి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారమ్మా. అట్ల కొంత దూరమైనా పోత ఉన్నారే వాళ్ళు, అట్ల కొంత దూరమైనా వాళ్ళు పోయే తోవలోన అక్కడే ఉండే దేవా, వాళ్ళు పోయే తోవలోన. ఎర్ర ఎర్రని గుల్లూరా యమలవాడా గుల్లూరా, యమలవాడా గుల్లారే వాళ్ళు కల్లా
ఎవరు
అమ్మ గుడి ఉన్న బేటికి వాళ్ళు రానే వస్తారమ్మా. ఆగో భార్య భర్తలు అద్దూర పడివిలకెళ్ళి ఎప్పుడు వస్తున్నారో వాళ్ళు వచ్చేడు తొవ్వల్ల ఎర్ర ఎర్రని గుళ్ళు యమలవాడ గుళ్ళు కనబడ్డాయి. ఆ గుళ్ళని కళ్ళ చూసి ఆ తల్లి చూడు అటువంటి మరి ముచ్చాల గన్నే, ఓ తండ్రి లోకాల శంకర, అభిషేకో ప్రియ శంకర లంకర ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన, మేము అన్ని దేవతల పూజలు చేసి ఆ గుడి బేటికి వస్తున్నాము తండ్రి. మాకిత్తనావు అడవిలో పలగోడి కడతనావు ఇంటికి పోతావు, లేకపోతే అదే గుళ్ళ మా ప్రాణం సాధించుకుంటావా అని అచ్చమరని చమల్ల బొడ్డు మోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు పూలు పట్టుకోని.